బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రజాక్షేత్రంలో ఉంది. అలాగే బీఆర్ఎస్ అత్యధిక మెజారిటీతో గెలవబోతుంది అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ శ్రేణులు అంటున్నారు. అదంతా ఓన్లీ ప్రచారం వరకు మాత్రమే, కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది అని చెప్పేసి కూడా అటు కాంగ్రెస్ అధిష్టానం అంటుంది. ఎలా చూడొచ్చు అంటారు?
ఈరోజు తెలంగాణ అరవై ఏళ్ళ తెలంగాణ ప్రజల కలను సాకారం చేసింది బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రెండు ప్రాథమిక హక్కులైన విద్యా, వైద్యం అందరికి ఇచ్చింది, సంక్షేమ పథకాలు అందరికి ఇచ్చింది. పుట్టిన బిడ్డ కాడి నుంచి కాటికి కాలు చాపే వరకు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చింది. కాంగ్రెస్ ఏమిచ్చింది? మొండి చేయి ఇచ్చింది. ఈ రోజు పదేళ్ల పాలనలో ఇక్కడ గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి కళ్ళ కట్టినట్టున్నది. ఉదాహరణకు చెప్పాలంటే సెంటర్ ఫర్ దళిత్ స్టడీస్ అనేది ఒక పెద్ద భవన నిర్మాణం చేసి చేసిన తర్వాత దాన్ని కనీసము ప్రారంభించుకోలేని నిస్సహాయ స్థితిలో వీళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు? గుండాయిజం. ఈ రోజు చూసినట్టయితే ఇది మన ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్యంలో ఓటుకున్నటువంటి విలువ ఎంత గొప్పదో మనం చూస్తున్నాం. ఈ ఓటు హక్కు ముందు ఈ ప్రజాస్వామ్యంలో ఈ ఓటు ఉన్నటువంటి విలువ ఈ గుండాయిజంతోని, కత్తులు కటారాలతోని, బాంబుల ముందు మరి ఏది కూడా పనిచేయదు. ఖచ్చితంగా మరి ఓ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కును ఖచ్చితంగా మరి ఇక్కడ jubilee hills లో ప్రజలందరూ కూడా వినియోగించుకుంటారు. ఈ గుండాయిజం, ఈ గుండాగిరికి, ఈ రౌడీయిజానికి మరి స్వస్తి పలికేదానికి ఇక ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
నవీన్ యాదవ్ గారు కూడా మొన్న ఓపెన్ ఛాలెంజ్ చేశారు. ఎందుకంటే మీరు ఇక్కడ ఎక్కడ నేను ప్రచారం చేయనివ్వను, ఏదేమున్నా కూడా డైరెక్ట్ గానే చూసుకుంటాను, ఎలా చేస్తారో చూద్దాం అని చెప్పేసి కూడా ఒక
ఇప్పుడు అదే చెప్తున్నాం కదా, ప్రజాస్వామ్యంలో మరి అందరికి కూడా హక్కు ఉంటది, మాట్లాడే హక్కు ఉంటది. ఈ గుండాగిరికి ఎక్కడ కూడా హక్కు ఉండదు. ఈ గుండాగిరికి, ఈ రౌడీయిజానికి ఓటు హక్కుతోనే ప్రజలు జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
రైట్. jubilee hills లో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే గెలిచినా కూడా ప్రతిపక్షంలోనే ఉండాలి కానీ అధికార పక్షంలో లేదు. కనుక మీరు ఖచ్చితంగా గెలిపిస్తే ఇవన్నీ సంక్షేమ పథకాలు ఇంకా అన్ని విధాలు కూడా సపోర్ట్ చేస్తామని చెప్పేసి కూడా గౌరవ రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. దాన్ని ఎలా చూడాలి?
ఈ రోజు ప్రతి ప్రజ అదే చెప్తున్నా కదా, ప్రతి మన ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్ర చాలా కీలకం. ఈ రోజు మేము ప్రతిపక్షాల పార్టీలో ఉండి మైనార్టీల హక్కుల గురించి మాట్లాడినాం. వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఎప్పటికప్పుడు నిలదీస్తాం. ఈ రోజు అజారుద్దీన్కి ఎందుకు వచ్చింది మంత్రి పదవి? మేము నిలదీస్తాం కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ బుద్ధి చెప్తారు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చేదానికి మేము పోరాడతాం.
రైట్, jubilee hills ఓటర్లకు మీరు ఏం చెప్పారు?
ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, గుండాయిజంకు, రౌడీజం వ్యతిరేకంగా పోరాడదాం. మరి సునీత గాంధీకి.